ఓకే.
రేపు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో విజయవాడలో పొద్దున పదకొండు గంటలకి సంచార జాతులకు సంబంధించినటువంటి పెద్ద బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం. భారత స్ఫూర్తి పేరుతో నిర్వహించేటువంటి ఈ సభని భారతీయ జనతా పార్టీ బి ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఉపాధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడు బిట్రా వెంకట శివనారాయణ గారి నేతృత్వంలో, అలాగే పూసల చంద్రశేఖర్ గారు కానీ, అలాగే కిలారు దిలీప్ గారు కానీ, శ్రీరామన్న కానీ, పట్నాయక్ గారు కానీ, నాగేంద్ర అన్న కానీ, మిగతా అందరూ నాయకులు, మా మురళీ మురళీ అన్న కానీ, శ్రీనివాసులు కానీ అందరూ కలిపి ఈరోజు పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ సుమారుగా డెబ్భై ఎనిమిది సంచార జాతులకు సంబంధించిన కులాల వాళ్ళు భారతీయ జనతా పార్టీ ఇచ్చేటువంటి మార్గదర్శకం కోసం లేదా భారతీయ జనతా పార్టీ వాళ్ళ వైపు నుంచి పోట్లాడుతుందనేటువంటి ఆశతో, ఆకాంక్షతో వాళ్ళ హక్కులను సాధించుకోవడానికి పెద్ద ఎత్తున ఇక్కడ కథన రంగంలోకి రాబోతా ఉన్నారు. వేల సంఖ్యలో వచ్చేటువంటి సంచార జాతుల ప్రతినిధులు, సంచార జాతుల కార్యకర్తలు వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశాం. ఇక్కడ పెద్ద టెంట్లు వేశాం. ఒక్కొక్క సంచార జాతికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళ కళా ప్రదర్శనలు కూడా చేస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ బహిరంగ సభకు తరలి రావాల్సిందిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంచార జాతులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.